అందరికీ నమస్తే, welcome to V D S triple seven Telugu news. శ్రీకాకుళం జిల్లా కేంద్రంలో అగ్ని ప్రమాదం. శ్రీకాకుళం పట్టణం ఏడు రోడ్ల జంక్షన్లో వీనస్ హోటల్ బిల్డింగ్ పక్కనే ఉన్న పరమేశ్వరి బ్యాంగిల్స్ అండ్ ఫ్యాన్సీ స్టోర్ అగ్ని ప్రమాదానికి గురి అయింది. స్థానికులు వెంటనే అగ్నిమాపక శాఖ వారికి సమాచారం ఇవ్వడంతో ట్రాఫిక్ పోలీసుల సమన్వయంతో అగ్నిమాపక శాఖ వారు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని మంటలను ఆర్పివేస్తున్నట్లు తెలుస్తోంది.
దీనిలో ట్యాంక్ వాటర్ కాయి.